రైతాంగానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. చింతలపూడి నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం మంగళవారం నిర్వహించారు. చైర్మన్గా చీదరాల దుర్గా పార్వతి, వైస్ చైర్మన్గా మారిశెట్టి వీరవెంకట సత్యనారాయణలతో కూడిన కమిటీతో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మంత్రి మనోహర్, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజ్తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని నూతన కమిటీని అభినందించారు. అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి ప్రారంభించి మాట్లాడారు. గత ఏడాది రబీ, ఖరీఫ్ సీజన్లో రైతుల వద్ద నుంచి ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామన్నారు. ఈ ఏడాది ఒక ఖరీఫ్ సీజన్లోనే యాభై ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయటమే లక్ష్యంగా తీసుకున్నామన్నారు. గత ఏడాది ఇరవై నాలుగు గంటల్లోగా రైతులకు నగదు జమ చేయగలిగామని, ఏడాది మూడు గంటల్లోనే నగదు జమ చేసేందుకు చర్యలు తీసుకున్నామని మంత్రి వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమములు నిజాయితీగా రాగద్వేషములకు అతీతంగా నా యొక్క విధులను నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రైతు సోదరుడిని ఆదుకోవడం అనేది గొప్ప విషయం. సో మా కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా రైతాంగానికి మన ప్రాధాన్యత ఇవ్వాలి, రైతు పడిన కష్టానికి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా నిజాయితీగా చెల్లింపుల విషయంలో కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, తరలించే విషయంలో కానివ్వండి, తరుగు విషయంలో కానివ్వండి, తేమ శాతం విషయంలో కానివ్వండి, ఆ పొరపాటు జరగకూడని ఉద్దేశంతో ఒక చక్కటి ప్రణాళికతోటి మేము ముందుకొచ్చాం. గత సంవత్సరం నలభై ఎనిమిది గంటల లోపే పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ధాన్యం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము కొనుగోలు చేసాం. ఈ సంవత్సరం గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం కేవలం ఖరీఫ్ మాసానికే యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో, గ్రామాల్లో రైతు సహాయ కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాం. పదహారు వేల మంది సిబ్బందితోటి ఈ అద్భుతమైన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా సేవ అందించడానికి కోసం ఎవరైతే ఉదయం పదింటికల్లా రైతు కల్లాల దగ్గర నుంచి ట్రక్ షీట్ ఆయన జనరేట్ చేయగలుగుతారో రైతు సహాయ కేంద్రాల్లో మూడు గంటల లోపే వాళ్ళ ఖాతాలోకి డబ్బులు జమ చేసేటట్టు బ్యాంకులతో మాట్లాడుకుని మేము ఒక అద్భుతమైన ప్ర